హాయ్ ఫ్రెండ్స్, welcome. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్స్ అనేది మనకి పంపిణీ అనేది రద్దు చేయడం జరిగింది 1వ తారీఖు. సో మరి తిరిగి ఎప్పుడు పెన్షన్ పంపిణీ చేస్తారు, అలాగే పెన్షన్స్ అనేది ఎవరు మనకి పంచడం జరుగుతుంది, అంటే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో వాలంటీర్లా లేకుంటే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎన్నికల కోడ్ ఆధారంగా దృష్టిలో పెట్టుకొని ఈసీ వాళ్ళు ఒక గైడ్లైన్స్ అయితే, ఒక షరతులు అయితే విధించడం జరిగింది. అవి ఏంటనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా పింఛన్దారులందరూ తెలియజేయడం ఏమనగా, సో చాలామంది అయితే చాలా రకాలుగా అయితే అనుకుంటున్నారు. సో పింఛన్స్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ పంచుతారా లేకుంటే వాలంటీర్ మిత్రులు పంచుతారా అని చెప్పేసి వాటికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈసీ నుంచి, అంటే ఎన్నికల అధికారులు, జాతీయ ఎన్నికల అధికారుల నుంచి మనకు గైడ్లైన్స్ అయితే రావడం జరిగింది. సో ఈ ఎన్నికల కోడ్ నిబంధన ప్రకారం ఎలా పంచాలి ఏంటని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకి పింఛన్స్ అనేది 1వ తేదీకి ఎందుకు పంపిణీ రద్దు చేయడం జరిగిందంటే, సో ప్రజెంట్గా మనకి మార్చి 31 ఫైనాన్స్ ఇయర్ కాబట్టి సో ముగిస్తుండడంతో మనకి 1వ తారీఖు అనేది పింఛన్ అనేది రద్దు చేయడం జరిగింది. సో మార్చి 31తో మనకి ఫైనాన్స్ ఇయర్ క్లోజ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి పింఛన్స్ అమౌంట్ అనేది మనకు విత్డ్రా అనేది కాదండి. సో మనకి 31 తారీఖు ముగిస్తుంది కాబట్టి, అలాగే 1వ తారీఖు మనకి ఏప్రిల్ 1వ తారీఖు బ్యాంకులు అనేది సెలవు రావడం జరిగింది. అలాగే 2వ తారీఖు అనేది మనకి అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది బ్యాంకులో. సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఎంపీడీఓ సార్ కానీ అలాగే మున్సిపల్ కమిషనర్ కానీ వారి యొక్క ఆదేశాల మేరకు, సో ఎవరైతే రిటర్న్ అధికారి ఆదేశాల మేరకు మనకు సంబంధించినటువంటి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ అలాగే వార్డు సెక్రటరీ కానీ ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఆదేశాల మేరకు ఎంపీడీఓ సార్ అలాగే మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు ఆ 2వ తారీఖు అయితే అమౌంట్ అయితే బ్యాంక్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఆ అమౌంట్ తీసుకొని మనకి 3వ తారీఖు అయితే పింఛన్ అనేది మనకి మరొకసారి తిరిగి పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అంటే తారీఖు నుంచి పింఛన్ అనేది 3 నుంచి 8 వరకు మనకి పింఛన్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ పింఛన్స్ అనేది గ్రామ వార్డు సచివాలయం వాళ్ళు మనకి పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారా లేదంటే వాలంటీర్ చేస్తారని చెప్పేసి చాలామంది వాలంటీర్ మిత్రులు కూడా డౌట్ ఉందండి. సో ఇందులో ఎటువంటి సందేహం లేదండి. ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు మన యొక్క పింఛన్స్ అనేది యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే మనం పింఛన్ పంచామో అదే విధంగా పింఛన్స్ వాలంటీర్ మిత్రులు పంచొచ్చు అని చెప్పేసి సో రిటర్న్ అధికారి జాతీయ ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆదేశాల మేరకు ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ జీవోని ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాను. ఆ జీవో ప్రకారం వాలంటీర్ మిత్రులు సో 3వ తారీఖు నుంచి పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సో పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేసే సమయంలో సో ఎటువంటి ప్రభావాలకు కానీ సో మనకి అలాగే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చేయకూడదని చెప్పేసి ఎన్నికల జాతీయ కమిషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో, రిటర్న్ అధికారులు ఎవరైతే ఉన్నారో సో వారైతే మనకి క్లియర్గా గైడ్లైన్స్ అయితే మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఎంపీడీఓ సార్ కానీ అలాగే మున్సిపల్ కమిషనర్ వారికి అయితే తెలియజేయడం జరిగింది. ఆ సూచన మేరకు మనకి ఎన్నికల కోడ్ నిబంధనలో, సో ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారంగా వాలంటీర్ మిత్రులకి ఒక లెటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ అనేది రిటర్న్ అధికారి ఎవరైతే ఉన్నారో మన యొక్క నియోజకవర్గం సంబంధించి ఎవరైతే రిటర్న్ అధికారి ఉన్నారో వారి యొక్క సైన్ ద్వారా వాలంటీర్ మిత్రులు అనేది 3వ తారీఖు నుంచి పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. సో ప్రజెంట్గా మనకి ఎంపీడీఓ సార్ యొక్క లాగిన్లో మనకి ఈ ఆథరైజ్డ్ సర్టిఫికేట్ అని చెప్పేసి వాలంటీర్ క్లస్టర్ వైజ్గా ఎంత అమౌంట్ వస్తుంది, ఏ వాలంటీర్కి ఎన్ని పింఛన్స్, ఎంత అమౌంట్ వచ్చని చెప్పేసి వాలంటీర్ మీ సచివాలయం సంబంధించి ఎంతమంది అయితే వాలంటీర్ ఉన్నారో వారి యొక్క పేర్లు మొత్తం రావడం జరుగుతుంది. ఏ వాలంటీర్కి ఎంత అమౌంట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆ వాలంటీర్ ఆ అమౌంట్ మాత్రమే తీసుకుని వెళ్ళి ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో మనకి 3వ తారీఖు అనేది 3 నుంచి 8 వరకు పింఛన్స్ అనేది మనం డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో భాగంగా ఆ లెటర్ అనేది మన దగ్గర పెట్టుకొని మనం పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి సో ఎంపీడీఓ సార్ కానీ, అలాగే మున్సిపల్ కమిషనర్ కానీ, అలాగే రిటర్న్ అధికారులు ఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సైన్ సిగ్నేచర్ మేరకు మనము ఈ లెటర్ మన దగ్గర పెట్టుకొని పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ఈ షరతు అయితే పెట్టడం జరిగిందండి. సో ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు అయితే ఈ విషయాన్ని గమనించాలి. సో ఖచ్చితంగా మీరు ఎవరైనా మీకు సంబంధించిన అధికారులు కానీ ఎవరైనా వచ్చి అడిగినా కూడా సో ఆ లెటర్ అనేది చూపించాలని చెప్పేసి క్లియర్గా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ లెటర్ కూడా ఇక్కడ మీకు చూపిస్తాను. ఏ వాలంటీర్కి ఎంత అమౌంట్ ఇస్తున్నారు, సో అమౌంట్ ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, సో ఆ లెటర్లో మొత్తం మనకి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మన సచివాలయం సంబంధించి ఎంతమంది అయితే వాలంటీర్లు ఉన్నారో వారందరికీ అయితే ఏ క్లస్టర్కి ఎంత అమౌంట్ అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఆ లెటర్ పెట్టుకొని మనం 3వ తారీఖు నుంచి అయితే పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి పింఛన్ సంబంధించి అయితే ఈ అప్డేట్ అయితే తీసుకురావడం ఉంది. సో ప్రజెంట్గా ఎన్నికల కోడ్ నిబంధన ప్రకారం వాలంటీర్ మిత్రులు మనం 3వ తారీఖు నుంచి పింఛన్ అనేది యథావిధంగా అదేవిధంగా ఈ 2 నెలల పింఛన్ అనేది పంచాయతీ డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఎన్నికల అధికారి, జాతీయ ఎన్నికల అధికారి కమిషన్ వాళ్ళు అలాగే మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం ఉంది. సో వైఎస్ఆర్ పెన్షన్ కార్డు సంబంధించి ఇదండి అప్డేట్. మరొకసారి మరొక వీడియో మీ ముందుకు వస్తాం. Thank you so much. జై హింద్.